సమయమందు దొరసాని
దొరసాని నాకు వచ్చానమ్మా, ఈ సమయమున దొరసాని నాకు వచ్చానమ్మా.
అవునా తెలుపు సీరాలు కట్టేనమ్మా దొరసాని నాకు.
తెలుపు తీరాలు కట్టానమ్మా, దొరసాని నాకు తెలుపు వస్త్రాలు పెట్టానమ్మా.
తలారి ఒరే
బలబల ఎర్రని బుక్కల దానా చంపక చారుడ కన్నుదానా, మరచిపోయావా నువ్వే మారిపోయావా,
అవునమ్మా, నన్ను మరచిపోయేవా, నన్ను మారిపోయేవా,
మరచిపోయావా నువ్వే మారిపోయావా,
ఎర్రని బొగ్గలదానా చంపకు చారుడ కన్నుల.
మరచిపోయావా నువ్వే మారిపోయావా.
అమ్మా బాబు వందనాలమ్మా నాగమ్మ, వందనాలమ్మా, వందనాలమ్మా నా తల్లి వందనాలమ్మా,
వందనాలమ్మా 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 నాగమ్మ వందనాలమ్మా.
తల్లి వందనాలమ్మా. నీకు ముందరుండమ్మా, నీకు ముందరుండమ్మా, నాకే అందలేదమ్మా, నీకు ముందరుండమ్మా, నాకే అందలేదమ్మా, నీకు ముందరుండమ్మా, నీకు ముందరు నీకు ముందరుండమ్మా, నాకే అందలేదమ్మా.
ఏందిరా ఏందుంది?
ముందరుంది నీకు ముందరుండవు.
ఏంది? ఏందప్పా?
శివరాత్రి పండగ
అయ్యో అట్లా చెప్పచ్చు కదా, వాళ్ళు ఏమనుకుంటారా?
ఏమనుకుంటారు? ఏమని అనుకోరులే.
నీకు అందలేది అట్లాంటివే
నీ పాదాలు అందలేదు తల్లి. బాగుండవా?
బా. ఏం బాగలేనైనా వయసు అయిపోయా.
ఇవాళమ్మా వయసు
ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, నా కథ అయిపోయింది, నీదే రాజ్యము.
నీకు వయసు చింతమానకు వయసు అయిపోద్ది, దాని పులుసు ఎక్కడన్నా తగ్గిపోతుందా?
అట్లనే
ఏమక్క తగ్గిపోతుందా? కా కాదు, వయసు అయిపోయిందంటే ఇంకా టైట్గానే ఉన్నాయి, ఇంకా టైట్గా ఉన్నాయి.
అట్లనే ఏంటివి ఏంటివిరా?
కాళ్ళు చేతులు ఎంత టైట్గా ఉన్నాయి చూడు, జాకెట్ ఎంత లూజ్ అయిపోయిందో.
అవే నీ వల్లనే,
అంతేలే, కళ్ళు కన్నాలు వేసుకుంటే ఏం నేనేం చూస్తే ఏం ఏం చెప్తే నా మీద బెంగ నీకు ఏం చేసాకైతుందిలే అమ్మ.
నీ వల్లనేరా అంత సీన్లే. బెంగ.
అట్లా బెంగ అట్లా బెంగ పాలంటే ఒక మంగని తెచ్చుకోవాలా.
ఎవరు పిలిచింది బాబు? ఏంటికే?
మంగ అంటే కన్నడలో కోతి అన్నమాట, తెలుగులో కోతి అని.
ఛీ, నువ్వే అర్థం కోతి.
చీ పోరా బంగారం చెప్పమ్మా.
కోతి కావాలంటే
కోతిగాళ్ళంటే సామాన్లు బంధాలు.
సరే కానీ నన్ను ఎవరు పిలిచారు బాబు?
అమ్మా నేను నీ ప్రాణేశ్వరుడు పిలుస్తున్నాడు, అద్దాల మేడలు అన్నాడు.
మా రెడ్డి ఇక్కడున్నాడు, వెళదామా మా రెడ్డి చోటుకి?
అలాగేనమ్మా, నువ్వు ఫస్ట్ ముందర పద, నేను వెనకొస్తా.
అంతే అంటావా?
అదే
ఆహా, ఏమయ్యా మంత్రి వయ్యా, ఒక మాట చెప్పవయ్యా, నాలాదుడే కాడున్నాడు. ఓ మంత్రి వర్యా, నాలాదుడే కాడున్నాడు.
ఏమయ్యా మంత్రి వర్యా ఒక మాట చెప్పావయ్యా, నానాదుడెక్కాడున్నాడే మంత్రి వర్యా, నానాదుడు ఏమేడల్లా
అద్దాల మేడలోన కొలువు సవిడిలోన నాలాదుడే కాడున్నాడు. ఓ మంత్రి వర్యా, నాలాదుడే కాడున్నాడు.
ఓ అద్దాల మేడలోన బంగారు ఛాయవాడు నానాదుడు ఎక్కాడున్నాడు మంత్రి వర్యా, నానాదుడెక్కాడున్నాడు.
ఇది నా మొగుడు కనిపించలేదే.
అయ్యో పాపం తూగుతానాడు తన లేసలే రానా
యాడా? ఛీ అయిప్ప, ఎంత ఎర్రగా ఉండవు నైనా నువ్వు.
ఆయనే నీ కరెక్ట్.
మా రెడ్డి వారికి పాద నమస్కారాలు చేద్దాం.
అలాగే తల్లి.
దండబండి పదివేలు దండమే నా ప్రాణాలాదా.
నాదుని సేవ
ఈ నాటికి మోతికి బ్రోవా, నాటికి నాదుని సే కాతుని పదములు కడిగిన జలము, కాతుని పదములు కడిగిన జలము, కాతులి పాలిట గంగా జలము, కాతులి పాలిట గంగా జలము, తీరములేని సంసారం విధి నాటికి ప్రత్యక్ష దైవముగాని నాటికి నాదుని సేవ, ఏ నాటికి ముక్తికి బ్రోవా, నాటికి నాదుని సేవ. పది భుజయించిన దేశాహారము పతి భుజించిన దేశాహారము పతి ఎడబాసే అమృత సారము పతి ఎడబాసే అమృత సారము తీరము లేనిది సంసారం కాటికి పతి దైవము గాని కాటికి నాదుని సేవ ఏ నాటికి ముక్తికి బ్రోవా నాటికి నాదుని సేవ సేవా సేవా సేవా.
దేవి గోవింద, దేవదేవుని పూజ ముగిసినదా దేవి?
ప్రాణేశ్వర, పూజలు కావచ్చి హారతి ఇచ్చితనే స్వామి.
ఆ
మంగళార్తులకి
దేవి గోవింద,
ప్రాణేశ్వర
గోవింద కాదు అది బ్రహ్మయ్య కాదు, ఇవిడ రాఘవరెడ్డి దర్శనాత్మ
భామా దొరసాని, మరి వెన్నడమే కాలం లేక ఈనాడు సభామందికి వచ్చిన సమయమున ఒక ఆట పాటలాడి నా అమ్మను సంతోషపరచగలవా దొరసాని?
ప్రాణేశ్వర, సమాధి సరే నారదా.
నల్ల సంసారము.